తిరుపతి నగరపాలక సంస్థ కౌన్సిల్ సమావేశం రసాభాసగా మారింది. పరస్పర వాగ్వాదాలతో వాతావరణం వాడివేడిగా మారింది. తిరుపతిలోని శ్రీ వెంకటేశ్వర యూనివర్సిటీ సెనెట్ హాల్లో శుక్రవారం ఉదయం జరిగిన తిరుపతి నగరపాలక సంస్థ కౌన్సిల్ సమావేశం పరస్పర వాగ్వివాదాల నడుమ వాడివేడిగా రసాభాసగా జరిగింది. తిరుపతి కౌన్సిల్ సమావేశంలో కార్పొరేటర్ ఎస్కే బాబు, గణేష్ మధ్య వాదోపవాదాలు చోటు చేసుకున్నాయి. ఎస్కే బాబుకు చెందిన వ్యక్తి కార్పొరేటర్ గణేష్ ను తోసివేయడంతో వివాదం మొదలైంది. బయట వ్యక్తి కౌన్సిల్ సమావేశంలో కార్పొరేటర్పై చేయి చేసుకోవడం కార్పొరేటర్ గణేష్ పోడియం ముందు నిరసన వ్యక్తం చేశారు. కౌన్సిల్ సమావేశంలో పోడియం ముందు కూర్చొని నిరసన వ్యక్తం చేసిన గణేష్ బయటకు వచ్చిన లోనికి రావడానికి తీవ్రంగా ఖండించారు. మేయర్ డాక్టర్ శిరీష ఆసీనులైన పోడియం వద్ద నిరసన వ్యక్తం చేస్తున్న గణేష్ కు వైకాపా నాయకులు మద్దతు ఇచ్చారు.